నెల్లూరు దర్గామిట్టలోని జెడ్పీ హైస్కూల్లో చదివిన పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటి టెన్త్ క్లాస్ బ్యాచ్ పూర్వ విద్యార్థులు ప్రజాసేవ చేసేందుకు నైన్టీ వన్ ఫౌండేషన్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వేసవిని దృష్టిలో పెట్టుకుని పాదచారులు, వాహనదారుల కోసం జెడ్పీ స్కూల్ ఎదురుగా ఫౌండేషన్ సభ్యుల సౌజన్యంతో మినరల్ వాటర్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి వేదాయపాలెం సీఐ వెంకటనారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఫౌండేషన్ సభ్యులు సీఐకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సీఐ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ముందుగా ప్రజలకి చల్లటి మజ్జిగను పంపిణీ చేశారు. సీఐ మీడియాతో మాట్లాడారు. ప్రజలకు సేవ చేసేందుకు టెన్త్ క్లాసు పూర్వ విద్యార్థులందరూ నైన్టీ వన్ ఫౌండేషన్ ను ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఈ ఫౌండేషన్ ను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. అనంతరం సభ్యులు మాట్లాడుతూ రోజు రోజుకి పెరుగుతున్న ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని తమ ఫౌండేషన్ చలివేంద్రం ఏర్పాటు చేశామన్నారు. ఈ చలివేంద్రం మరో రెండు నెలల పాటు కొనసాగిస్తామని, అలాగే ప్రతి ఆదివారం మజ్జిగను పంపిణీ చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నైన్టీ వన్ ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచిన ninety one batch Z P school విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఈ సమ్మర్ లో మంచి కార్యక్రమం చేపట్టారు. ఈ పాదాచారులు రోడ్డు మీద ఎవరైతే నడుస్తూ ఉంటారో, అదేవిధంగా స్కూల్లో ఉన్న వాళ్ళు కానీ సమ్మర్ లో నీటికి ఇబ్బంది పడకుండా మంచి సేవా కార్యక్రమాలు ఈ బ్యాచ్ వాళ్ళు చేయడం చాలా మంచి విషయం, శుభదాయకం. అలాగే వీరిని అనుసరించి మిగతా వారు కూడా స్కూల్లో చదివిన వారు ఇది స్ఫూర్తిదాయకంగా తీసుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టవలసిందిగా నా వైపు నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. Thank you, thank you అని అన్నారు.
ఈరోజు ఇక్కడ nineteen ninety one tenth classmates అంతా ఈ జెడ్పీపీ హై స్కూల్లో చదివినటువంటి మేమంతా క్లాస్మేట్స్ ఈ స్కూల్లో. సో మేమంతా కలిసి గత ఐదారు సంవత్సరాలుగా ఈ చలివేంద్రంతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు ఈ చలివేంద్రం కార్యక్రమంగా మేమందరం కలిసి గత రెండు మూడు రోజులుగా అన్ని ఏర్పాట్లు చేసుకుని ఈరోజు ప్రారంభిస్తున్నాం ఇక్కడ. సో మాతో పాటు మన ఫిఫ్త్ టౌన్ సిఐ గారు, మా స్నేహితులు మల్లికార్జును, మా స్నేహితులు అందరం కలిసాము. సో ఈ రోజు నుంచి ఒక రెండు నెలలు ఈ చలివేంద్రం కార్యక్రమం కంటిన్యూ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. ఈవెన్ ఎండలు ఎక్కువగా ఉంటే ఇంకొక పది పదిహేను రోజులు కూడా పొడిగించి మజ్జ ఆదివారం పూట మజ్జిగ కూడా సర్వీస్ చేస్తూ కంటిన్యూ చేద్దామని ప్లాన్ చేస్తాం.
మేమందరము జెడ్పీహెచ్ఎస్ దర్గామిట్ట పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటో సంవత్సరంలో టెన్త్ క్లాస్ చదువుకున్నాము. అప్పటి నుంచి మేము ఫ్రెండ్స్గా ఉంటూ మరి ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఈ రోడ్డు మీద వెళ్ళే చోదకులకి, విద్యార్థులకి అందరికి ఉపయోగపడే విధంగా ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నైంటీ వన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. మరి ప్రతి వారము మజ్జిగ ఆదివారం ఆదివారం ఇవ్వడం జరుగుతుంది. మిగతా రోజులు అన్ని రోజుల్లో కూడా ఇక్కడ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఎంతోమందికి ప్రయోజనకరంగా ఉంది. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమం మా ఆధ్వర్యంలో చేయడము మా బాధ్యతగా ఫీల్ అవుతూ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you very much.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore. C M R centre, trunk road, Nellore.